Back to Sunny and Mokshi vlogs. బెండకాయ పచ్చడిని రోలు రోకలి లేకపోయినా చాలా తక్కువ నూనెతోటి అచ్చం రోట్లో రుబ్బితే ఎంత టేస్ట్గా ఉంటుందో అంతే టేస్ట్ తోటి ఈజీగా మిక్సీలో చేసేయచ్చండి. బెండకాయ పచ్చడిని చేయటం చాలా అంటే చాలా సులభం అండి. అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. నీటితోటే కూరగాయలన్నీ ఉడకబెట్టేసి ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసేసేయచ్చు. ఇలా ప్రిపేర్ అయిన ఈ పచ్చడిని అన్నంలో, వేడివేడి అన్నంలో కలుపుకొని అలా కొంచెం నెయ్యి అనేది వేసుకొని తింటుంటే టేస్ట్ అనేది చెప్పనవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని చేయటం తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పచ్చడిని మీరు ట్రై చేయాలనుకుంటే నా ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. ఒకసారి వెళ్ళి చెక్ చేసేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైతే కొత్తగా నా వీడియోని చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.